Hi hello friends, welcome back to my YouTube channel Tency vlogs. చాలా రోజులకు ఒక పెద్ద వీడియోతో వచ్చాను. అదేంటంటే వరలక్ష్మి శుక్రవారం కదా ఈరోజు. సో ఈరోజు మా ఇంట్లో పూజ చేసాము వరలక్ష్మి వ్రతంకి, లక్ష్మీ మాత పూజ. అలాగే సమ్మక్క సారక్కకి కూడా దీపం పెట్టామన్నమాట. అంటే కొబ్బరికాయ కొడతాము శ్రావణ మాసం కాబట్టి. సో మా పూజ అయితే అయిపోయింది ఇంట్లో. ఇగో మా ఇంట్లో లక్ష్ములు, చిన్న చిన్ని లక్ష్ములు మా కోడళ్ళు అనమాట. వాళ్ళ బనానా కావాలంట, బనానా తినడం పెట్టు నాని అనేసి మనం వాయనం ఇచ్చేవారికి కూడా ఆగట్లేదు.
ఓయ్, ఏం చేస్తాను?
పెట్టగానే చిన్న పాప, చిన్న కోడలు చూడండి పొట్టు తీసి వెంటనే తినేస్తుంది.
వెళ్ళిపో. I'm very busy no. Go go, get up.
పెద్ద ఆమెకేమో హరి కావాలంట. సో హరి ఒక పొడి తీసిస్తే తింటూ కూర్చున్నారు ఇక పిల్లలు. మా ఇంట్లో లక్ష్ములు అన్నమాట ఇద్దరు. ఇక అలాగే మా మమ్మీ నాకు, వదినకి, చెల్లెకి, మా ఇద్దరు కోడళ్ళకి, మా ఐదుగురు, మా నలుగురికి వాయనం ఇచ్చింది. తర్వాత మమ్మీ నాకు వాయనం ఇవ్వడం అయిపోయిన తర్వాత సో మళ్ళీ ఒక్కొక్కరు అంటే వదిన కూడా ఇచ్చింది మాకు. తర్వాత నేను ఇచ్చాను ఇంట్లో అందరికీ.
ఏం చేస్తాను?
ఏంటంటే ఫస్ట్ మమ్మీ ఇంట్లో పిల్లలు ఆడబిడ్డ అంటే బిడ్డలకి ఇస్తుంది అనమాట.
ఏం చేస్తాను? ఏం చేస్తాను? ఇటు చూడు.
సో అందుకని మనవరాలు కూడా ఉన్నారు కదా అనేసి నాకు ఇచ్చిన తర్వాత కోడళ్ళకు కూడా ఇచ్చి ఫస్ట్ మేము ఇంట్లో వాయనం ఇచ్చుకున్నాం. సో వాయనం ఇచ్చేటప్పుడు ఇస్తున్నమ్మ వాయనం, పుచ్చుకున్నమ్మ వాయనం అనేసి వాళ్ళు అంటారు. మనమేమో ఇస్తున్నమ్మ వాయనం అనేసి అంటాము. అసలు వరలక్ష్మి వ్రతం పూజ చేస్తే అందరూ మంచిగా ఆడవాళ్ళందరూ కలకలలాడుతూ ఉంటారు. ఇప్పుడు వాడ అంతా కూడా ప్రతి ఊర్లో కానీ ఎక్కడైనా కానీ మంచిగా రెడీ అవుతారు. మంచిగా పసుపు పెట్టు, కాళ్ళకి పసుపు పెట్టుకొని, పూలు, శారీతోటి మళ్ళీ మంచిగా బంగారం వేసుకొని, ఎందుకంటే లక్ష్ములం కాబట్టి. సో ఆడవాళ్ళు ప్రత్యేకంగా ఇలా పూజ చేసుకుంటారు, వ్రతం చేసుకున్న వ్రతం చేస్తారు. మా ఇంట్లో అయితే మేము ఇలా పూజ చేసుకుంటాము. అంటే ఇంకా చాలామంది బిందెలతో రెడీ చేసి లక్ష్మిని పూజ చేస్తారు. సో ఇది మేము పూజ అయిపోయిన తర్వాత మేము వాయనం ఇచ్చుకున్న తర్వాత అలా ఒక ఫొటోస్ దిగాము. తర్వాత ఇంటికి వాయనం తీసుకోవడానికి మా గల్లీ వాళ్ళు వచ్చారు. సో వాళ్ళందరికీ వాయనాలు ఇచ్చాము. అందరూ చాలా బ్లెస్సింగ్స్ చేసి వెళ్ళారు. చాలా సంతోషంగా అయితే ఈరోజు వరలక్ష్మి శుక్రవారము మంచిగా కంప్లీట్ చేసుకున్నాము. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ నొక్కితే నేను ఏ వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు వస్తాయి అన్నమాట.
ఇది వరలక్ష్మి వ్రతం ముందు రోజు చూడండి. ఓ వరలక్ష్మి వ్రతం వస్తుంది అనేసి నాన్నమ్మ, తాతయ్య, మనవరాలు అందరూ కలిసి మెహందీ పెట్టుకొని రెడీ అవుతున్నారు.
సో ఇది వరలక్ష్మి వ్రతం రోజు ఈవినింగ్ అన్నమాట. సో వాయనం తీసుకుంటురండి అనేసి అనగానే మేము సో వదిన వాళ్ళు పిలిస్తే, వదిన వాళ్ళు పక్కన మా గల్లీలో వదిన వాళ్ళు పిలిస్తే వెళ్ళాను. ఈ వదిన వాళ్ళ ఇంట్లో అన్నమాట డెకరేషన్ అమ్మవారిలాగా డెకరేషన్ చేసి తయారు చేసింది అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు. ఒకళ్ళేమో పసుపులో గౌరమ్మ చేసి అది అమ్మవారు అనుకొని చేస్తారు. కొందరేమో ఇలా విగ్రహం తయారు చేసి పూజించుకుంటారు అన్నమాట. సో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అసలు వరలక్ష్మి వ్రతం ఎందుకు చేసుకుంటారు అనేసి అంటే, మన ఇంట్లో అందరూ మంచిగా ఉండాలి, మళ్ళీ ప్లస్ అష్టలక్ష్ములు అని మనకు తెలిసిందే కదా. ఏంటంటే సంతాన లక్ష్మి, చదువుల తల్లి, మనీ క్యాష్ పరంగా కానీ, హెల్త్ పరంగా కానీ, ఇల్లు పరంగా కానీ అష్టలక్ష్ములు. సో అన్ని రకాలుగా అందరూ ఆరోగ్యాలతో అందరూ బాగుండాలి అనేసి అంటారు. సో వాయనం వేయడానికి ఆ గాజులు, పసుపు కుంకుమ, అరటి పండ్లు, తమలపాకులు, హరివక పొడి, ప్రసాదం ఎవరికి ఇష్టమైనట్టుగా వాళ్ళు నానబెట్టిన శనగలు ఎవరి ఇష్టమైన. ఇది మా గల్లీ ఫ్రెండ్స్ అన్నమాట. మా గల్లీలో అన్ని ఇల్లులు తిరిగి తిరిగి ఫైనల్గా ఒక ఇంట్లో అందరం కలిసాము, ఒకటే దగ్గర అయిపోయినాము. సో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పూజించుకుంటారు, కంకణం కట్టుకుంటారు. సో ఇగో చూడండి, మేము మా ఇద్దరు కోడళ్ళని తీసుకొని ఇక వాయనాలు తీసుకోవడానికి ప్రతి ఇంటికి వెళ్ళాము. సో వాయనాలు తీసుకున్నాము. వాయనాలు తీసుకొని అవి మళ్ళీ ఇంటికి వచ్చి ఇంట్లో పెట్టేసి మళ్ళీ ఇంకో వెళ్ళామన్నమాట. ఎందుకనంటే నా ఇద్దరు కోడళ్ళది నాది ముగ్గురు కలిపి ఇస్తున్నారు. సో ఫైనల్గా మా ఫ్రెండ్స్ అందరం ఒక దగ్గర మీట్ అయినాము. అందరు సక్సెస్ఫుల్గా వరలక్ష్మి వ్రతం కంప్లీట్ అయింది అనేసి థమ్స్అప్ సింబల్ అందరం చూపిస్తున్నాం.
Successfully completed our Varalakshmi Vratam.
మా ఛానల్ని subscribe చేసుకొని like, share, Comment చేయండి. Thank you for watching.
Gully friends.